Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి రాఖీ పౌర్ణమి యొక్క చరిత్ర అయితే వీడియోలో తెలియజేస్తాను. త్వరలో వస్తుంది కదండి రాఖీ పౌర్ణమి ఆగస్టు తొమ్మిదిన, అందుకని దానికి సంబంధించి వీడియో చేద్దామని చేశానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మహాభారత కథలోనూ raksha bandhan ప్రసక్తి అయితే కనిపిస్తుందండి. ధర్మరాజు కృష్ణుని raksha bandhan విశేషాలను గురించి అడిగినప్పుడు కృష్ణుడు దీనివల్ల కలిగే మేలును ఆయనకు వివరించాడనమాట. శ్రావణ పూర్ణిమనే రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి పేర్లతో పిలుస్తారండి. వాస్తవానికి భారతదేశంలో రాఖీ పౌర్ణమి లేదా raksha bandhan అనేది ఎప్పుడు ఎలా ప్రారంభమైందో తెలిపే నిర్దిష్ట సాక్ష్యాలు అయితే లేవు. కానీ పురాణాల్లో మాత్రం దీనిపై వివిధ రకాల కథలు అయితే ఉన్నాయండి. అవైతే చూద్దాము. మహాభారతంలో ద్రౌపది కృష్ణుల అన్నాచెల్లెళ్ళ అనుబంధం గొప్పది. శిశుపాలుణ్ణి శిక్షించే క్రమంలో తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించినటువంటి కృష్ణుని చూపిన వేలికి గాయమై రక్తం దారలా కారుతూ ఉంటుంది. అక్కడే ఉన్నటువంటి సత్యభామ, రుక్మిణి మొదలైన వారు కంగారు పడి గాయానికి మందు పూయడానికి తలో దిక్కున వెళ్ళి వెతుకుతూ ఉంటే ద్రౌపది తన చీర కొంగును చింపి వేలికి కట్టుకట్టిందండి. దీనికి కృతజ్ఞతగా భగవానుడు ఆమెకు ఎల్లవేళలా అండగా ఉంటాను అని చెప్పేసి హామీ ఇచ్చాడనమాట. అందుకే కురుసభలో ద్రౌపది వస్త్రాపహరణానికి దుశ్శాసనుడు ప్రయత్నిస్తే ఆమెను పరంధాముడు ఆదుకుంటాడండి. మరొక కథ అయితే చూద్దామండి. రాక్షసరాజు అయినటువంటి బలిచక్రవర్తి భూమండలాన్ని ఆక్రమించినప్పుడు దానవుల నుంచి మానవులను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి వామన రూపంలో భూమి మీదకు వస్తాడండి. అప్పుడు లక్ష్మీదేవి ఒక బ్రాహ్మణ యువతి రూపంలో రాక్షసరాజు అయినటువంటి బలిచక్రవర్తి దగ్గరకు వెళుతుంది. శ్రావణ పౌర్ణమి రోజు బలిచక్రవర్తికి పవిత్ర దారాన్ని చేతికి కట్టి తానెవరో చెప్తుందండి. తన భర్తని తిరిగి ఎలాగైనా వైకుంఠానికి పంపించాలని కోరుతుంది. అప్పుడు బలిచక్రవర్తి ఆమె కోసం తన రాజ్యాన్ని వదిలి మానవులకు విముక్తి కలిగిస్తాడనమాట. అలా విష్ణుమూర్తిని వైకుంఠానికి వెళ్ళమని కోరుతాడనమాట. మరొక స్టోరీ చూద్దామండి చరిత్రకు సంబంధించి. అలెగ్జాండర్ భార్య రొక్సానా తక్షల తక్షశిల రాజు అయినటువంటి పురుషోత్తముని తన సోదరునిగా భావించి రాఖీ కడుతుంది. విశ్వ విజేతగా నిలవాలనే తపనతో గ్రీకు యువరాజు అలెగ్జాండర్ క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరులో భారతదేశంపై దండెత్తి వస్తాడనమాట వచ్చాడనమాట. ఆ క్రమంలో బ్యాక్ట్రియన్ యువరాణి రొక్సానాను వివాహం చేసుకుంటాడు. ఆ వివాహ బంధం ద్వారా మధ్య ఆసియా, ముఖ్యంగా జీలం చీనాబ్ నదుల మధ్య ఉన్నటువంటి రాజ్యాన్ని జయించాలి అని చెప్పేసి భావించినటువంటి అలెగ్జాండర్ ఆ రాజులపై యుద్ధం అయితే ప్రకటిస్తాడండి. పురుషోత్తమునిపై దండెత్తి రావాలని అలెగ్జాండర్ను అంబి ఆహ్వానించాడండి. దీంతో జీలం నది ఒడ్డున పురుషోత్తముడు అలెగ్జాండర్ సేనలతో యుద్ధానికి సిద్ధమవుతారండి. పురుషోత్తముని పరాక్రమాల గురించి తెలుసుకున్నటువంటి అలెగ్జాండర్ భార్య రొక్సానా ఆయనను తన అన్నలా భావించి రాఖీ కడుతుంది. యుద్ధంలో తన భర్త అలెగ్జాండర్ ఓడిపోతే చంపవద్దని కోరుతుందన్నమాట. దీంతో అలెగ్జాండర్ను చంపే అవకాశం వచ్చినా కూడా తన చేతికి ఉన్నటువంటి రాఖీ చూసి పురుషోత్తముడు విరమించుకోవడం అయితే జరుగుతుందండి. ఇదండి రాఖీ పౌర్ణమి యొక్క చరిత్ర అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.